అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అందం అందం అని అందం కోసం పరుగులు పెడుతున్నారండి. అందం కోసం పరుగులు పెట్టకూడదండి. ఆరోగ్యంగా ఉండటం కోసం పరుగులు పెట్టాలి. ఆరోగ్యం చూసుకోవాలి ముందు, అంతే తప్ప అందం అంటే ఆరోగ్యంగా ఉంటే అందంగానే ఉంటారు. ఇప్పుడు మేమున్నాం, నేను చాలా ఒల్లిగా ఉండి లావుగా ఉండేదాన్ని, అలాంటిది సన్నంగా అయిపోయాను. ఆరోగ్యం కోసమే కదండి. ఆరోగ్యం ముఖ్యం తప్ప అందం ముఖ్యం కాదు. అందం ఏంటండి, చక్కని మొహం చిక్కినా అందంగానే ఉంటుందంట. ఎందుకంటే పుట్టకలో నుంచి వచ్చిన అందం మధ్యలో ఎక్కడికి పోద్ది? ఏమైనా కొంచెం నలుపు వస్తుంది, ముడతలు వస్తాయి, వయసుతో పాటు ముడతలు వస్తాయి, అంతే కదండి. దాన్ని ఏదో పూసుకున్నంత మాత్రాన గ్లామర్ పెరిగిపోద్దా? ఆ కోటింగ్ తీసేస్తే మళ్ళీ ఎందుకు పనికిరారు. ఏదో పౌడర్ రాసుకుని బొట్టు పెట్టుకునే అలవాటు ఫస్ట్ నుంచి. ఈ క్రీములు అయ్యి ఇవి రాసిన తర్వాత మచ్చలు వచ్చేసి అవి వచ్చేసి ఇవి వచ్చేసి ఇబ్బందులు పడుతున్నారు. అన్ని రకాలు పూసుకోకూడదు కదండి. అందుకే అందం కోసం పరుగు కాదండి, ఆరోగ్యం కోసం పరుగు పెట్టాలి. ఆరోగ్యం కోసం ఆరోగ్యకరమైన తిండి తినాలి, ఆరోగ్యకరమైన ఆలోచనలు ఆలోచించాలి, సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యాలి, భగవంతుడు అందు చిత్తం పెట్టుకోవాలి, మంచిగాను నవ్వుతా ఎప్పుడూ ఉండాలి. అప్పుడు హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది. అందం అంటారా, ఆరోగ్యం ఉంటే అందం అదే వస్తుంది. ఏమండి, ఎంత అందంగా ఉన్నవాళ్ళన్నా ముసలోళ్ళు అయిపోయినా ఆ మొహంలో కాంతి అలాగే ఉంటుందండి, ఉండదా? చక్కగా బొట్టు పెట్టుకుని తలదూకుని కొంచెం పౌడర్ రాసుకుంటే చాలు, దానికి మించింది ఏముంది? ఏదో ఫౌండేషన్ క్రీములు రాసుకుంటారు కొంతమంది అయితే. కొంతమంది అయితే ఇంత దళసరినండి, నేను చూస్తూ ఉంటానండి, వాళ్ళు ఎంత ఎత్తున వేసుకుంటారు అంటే మరి నాలుగైదు రకాలు రాస్తారనుకుంటా, తీసేసిన తర్వాత మొహం చూడలేము. అది చెడ్డే కదండి, రేపొద్దున్న ఆరోగ్యానికి ప్రమాదం అది. ఈ లిప్టిక్ వేసుకుంటారు చాలామంది, లిప్టిక్ అది వాడుతూ ఉంటారు, అది వాళ్ళ ఇష్టం, మనకు అనవసరం అటువంటివి. కానీ ఒక లిమిట్ పెట్టుకున్న పెట్టుకోవాలి. అది ఏదైతే ఆరోగ్యంగా ఉంటుందో దాన్ని అనుసరించాలి. ఆరోగ్యం పాడు చేసేది ఏది కూడా చేసుకోకూడదండి. మేకప్ అయినా ఆరోగ్యకరమైన మేకప్ చేసుకోవచ్చు, ఆరోగ్యం కాకుండా ఆరోగ్యం పోతుంది అనుకున్న మేకప్ చేసుకోకూడదు. ఏమంటారు చెప్పండి?